జ్యోతిషాస్త్రీత్యా ద్వాదశ రాసుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే శుభవార్తలే ఎక్కువగా వింటారు కుటుంబంలో శుభ పరిణామాలు చోసి చేరుకుంటాయి ఒకటి రెండు ధనయోగాలు పడతాయి ఆదాయం మెరుగ్గా ఉండడం ఆర్థిక ప్రయత్నాలు అనుకూలంగా ఉండడం వృత్తి వ్యాపారంలో రాబడి పెరగడం వంటిది చోటు చేసుకుంటుంది విదేశాలకు సంబంధించిన వ్యాపారం చేసేవాళ్ళకంటే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి ఇది మంచి సమయం అని కూడా చెప్పచ్చు ఆర్థిక విషయాల్లో ప్రణాళికలతో పనిచేయడం వల్ల ఖచ్చితంగా ప్రయోజనాలు లభిస్తాయి జీతభత్యాలు ఎక్కువ ఇచ్చే సంస్థలోకి ఉద్యోగం మారే అవకాశాలు ఉన్నాయి ఉన్న ఉద్యోగం నుంచి లేదా పై అధికారులు ఇది ప్రైవేట్ రంగం లేదా గవర్నమెంట్ రంగం ఇద్దరికి కూడా చెప్తున్నాను పెండింగ్లో ఉన్న పనులు స్నేహితుల సహాయంతో పూర్తి చేస్తారు నిరుద్యోగులకి విదేశీ కంపెనీల నుంచి సైతం ఆఫర్లు అందుతాయి ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారం లభిస్తాయి ఆస్తి వ్యవహారం ఒకటి అనుకూలంగా మారుతుంది కోర్టు కేసులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది భార్యాభర్తలు విడిపోయిన భార్యాభర్తలు కలిసే ఒక అద్భుతమైనటువంటి సమయం అని చెప్పొచ్చు కొత్త ఆస్తి కొనడానికి కానీ అమ్మడానికి కానీ ఇది మంచి సమయము నెల చివరిలో పూర్వీకులకు ఆస్తికి సంబంధించి ఎన్నో రోజులుగా వివాదాలతో ఉన్నది కొలికి వస్తుంది ప్రశాంతమైనటువంటి మనసుతో కుటుంబ సమస్యలు పరిష్కరించుకోండి ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో వారి యొక్క భావాలను కూడా కాస్త విలువ ఇయ్యండి అద్భుతంగా ఉంటుంది బంధువుల్లో మంచి పెళ్లి సంబంధం వస్తుంది వివాహం కాని వారికి పెళ్లి బాజా మోగే అవకాశం ఉంది ప్రేమ భాగస్వాములతో కాస్త సఖ్యత పెరుగుతుంది తరచు సుందరకాండ పారాయణం చేయండి అన్ని పనులు మీకు అనుకూలంగా ఉంటుంది షేర్ మార్కెట్ బ్రహ్మాండంగా ఉంటుందని కూడా చెప్పచ్చు ఏమండి ఫ్యూచర్స్లోనో యాప్షన్స్లోనో పెడితే నేను కాదు బాధ్యుడిని లాంగ్ టర్మ్లో మంచి స్క్రిప్ట్ తీసుకొని నాలెడ్జ్ ఉంటేనే షేర్ మార్కెట్లో పెట్టండి లేకపోతే పెట్టకండి వ్యవసాయదారులకి చాలా బాగుంది మీడియా రంగం వారికి మూడు పువ్వులు ఆరు కాయలుగా చెప్పచ్చు సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా బాగుంది నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది మంచి సమయం రాజకీయ నాయకులు కూడా ఇది చాలా బాగుంది మీ ఇష్ట దైవానికి ప్ర వెళ్ళి అక్కడ పోయి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాలిమాలను ధరించండి